డా.బి.ఆర్.అంభేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో అంగన్వాడీలు వినూత్న రీతిలో నిరసనలతో హోరెత్తిస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ అంగన్వాడీ వర్కర్లు నిర్వహిస్తున్న సమ్మె నేటికి 24వ రోజుకు చేరుకుంది. అందులో భాగంగా నేడు ముమ్మిడివరంలో సిడిపిఓ కార్యాలయం ఎదుట అంగన్వాడీలు వినూత్న నిరసన తెలియజేశారు. సమ్మెలో భాగంగా ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట 24వ రోజు నిరసనలో ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనసు మారాలని కోరుతూ హరిదాసు వేషధారణతో పాటలు పాడుతూ అంగన్వాడీలు వినతి పత్రాన్ని హరిదాస్కు అందించారు. ఈ నెల 5వ తేదీలోపు విధులకు హాజరు కాకుంటే అంగన్వాడీలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన సందర్భంలో వారు ఘాటుగా స్పందించారు. చర్చలకు పిలిచి తమ న్యాయమైన డిమాండ్స్ నెరవేర్చకపోతే అవి నెరవేరే వరకు సమ్మెను ఉధృతం చేసి తాము విధులకు హాజరు కాబోమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జీతాలు పెంచాలంటూ గత 24 రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న విషయం తెలిసి కూడా ప్రభుత్వం అల్టిమేటం జారీ చేయడంపై అంగన్వాడీలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తున్నా తమ ఆక్రందన, ఆవేదన వినపట్టం లేదా జగనన్న అంటూ మా జీతాలు పెంపు చేయకపోతే ఎన్నికల్లో మేము నొక్కే బటన్లు మేము నొక్కుతామని హెచ్చరిస్తూ అంగన్వాడీలు భజనలు చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? గౌరవ వేతనం మాకొద్దు. We want justice. We want justice. We want justice. We want justice. AP Anganwadi Workers and Helpers Union. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. పెరిగే ధరలకు అద్దే లేదా?
అందరినీ చెప్పమనండి, పట్టుకుని అందరినీ చెప్పమనండి.
పెరిగే ధరలకు అద్దే లేదా? పెరిగే ధరలకు అద్దే లేదా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. We want justice. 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 అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీల ఐక్యత. జిందాబాద్. సిఐటియు జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
బియ్యం కాదు, మేము
శ్రీమద్రమణ గోవిందో హరి, శ్రీమద్రమణ గోవిందో హరి. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట బోధామయ. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. శక్తి ఉంటే గాని పక్షిలే కదిలేను, శక్తి ఉంటే గాని పక్షిలే కదిలేను. శక్తి విడిచిన నేను పక్షినయ్యానయ్యా. నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ. గుడి చుట్టూ తిరిగాను గుడిలో ఎవ్వరు లేరు, గుడి చుట్టూ తిరిగాను గుడిలో ఎవ్వరు లేరు. గురువు లేని శిశువు అయిపోయానయ్యయ్యో, గురువు లేని శిశువు అయిపోయానయ్యయ్యో. శ్రీమద్రమణ గోవిందో హరి, శ్రీమద్రమణ గోవిందో హరి. నందామయ గురుడ నందామయ, నందామయ గురుడ నందామయ, వీర బ్రహ్మం మాట వేదామయ, వీర బ్రహ్మం మాట వేదామయ.